ఇప్పుడు ఈ పాతిక సంవత్సరాలు కెరీర్ని కనుక మీరు సమ్మప్ చేసి చెప్పాలంటే మీకు డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా?
సార్ నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను సార్ కెరీర్ వైజ్గా. ఎందుకంటే సి ప్రతి కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. పర్టికులర్లీ ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ రోజుల్లో ఉండటం అనేది not a joke.
Yes,
Unless until you're on your toes, ఎక్కడో నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటా, నీ యాక్టింగ్ సెట్ ఆఫ్ స్కిల్స్ని చేసుకుంటా, లేకపోతే లేదు.
అవును.
So I'm very much satisfied with my career. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను.
అవునా? అసలు మీరు ఇంజనీరింగ్ చదవాలని ఏదో ట్రైనింగ్కి వచ్చి ఇక్కడికి సడన్గా జంప్ చేసి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గోడ దూకి.
అవును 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 అవునండి, రకరకాలుగా జరిగింది. యాక్చువల్గా నేను చాలా ప్రొఫెషన్స్ మార్చానండి ఇండస్ట్రీకి రాకముందే. ఫస్ట్ ఎంసెట్ రాశాను, ఒక మార్క్ వచ్చింది, ఒక ర్యాంక్ వచ్చింది. సరే మా ఫాదర్ అంటే మా ఫాదర్ వెరీ పర్టికులర్గా ఉన్నారనమాట, అంటే ఇంజనీర్ అవ్వాలి మా అబ్బాయి అనేది, ఒకనే కొడుకు, నా సిస్టర్ ఉంది. సరే అని చెప్పి లాంగ్ టర్మ్ జాయిన్ చేశారు. ఫస్ట్ ర్యాంక్ అని ఇంకా వర్స్ట్ ర్యాంక్ వచ్చింది లాంగ్ టర్మ్ చేసిన తర్వాత, <laughs> సంవత్సరం తర్వాత చదివిన తర్వాత కూడా. సో దాని తర్వాత ఏంటంటే మా లాంగ్ టర్మ్ జరిగేటప్పుడు రోడ్ నెంబర్ సెవెంటీన్ ఉంది కదా జూబ్లీ హిల్స్లో, అక్కడ మా కాలేజ్ ఉండేది.
అవును.
ఆ చుట్టుపక్కల అన్ని షూటింగ్స్ జరుగుతూ ఉండేవి. సో ఇంతకుముందు సినిమాలు పిచ్చి ఉండేది, సినిమాలు అందరికీ ఉంటుంది పిచ్చి, సినిమాలు తెగ తెగ చూసేవాడిని సినిమాలు.
ఎవరికుండదు
కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కడో యాక్టర్స్ని ప్యాంపర్ చేసే విధానం, వాళ్ళని చూసుకునే విధానం నచ్చింది నాకు.
అదే
సరే ఇది ఇది ట్రై చేయొచ్చు కదా అనిపించింది, కొంచెం పొడుగుంటాను కదా కొంచెం ట్రై చేయొచ్చు కదా అనే థాట్తో, చిన్న ఆలోచనే కదండి, ఎంత అన్నప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి.
ఎస్ ఎస్
సో ఆలోచన నాతో పాటు పెరిగింది కొంచెం. తర్వాత నేను ఇంజనీర్ వెళ్ళటం, లాంగ్ టర్మ్ రాకపోయినా కూడా మా ఫాదర్ వదలరా, మళ్ళీ నాగ్పూర్ ఇంజనీరింగ్ కాలేజీలో <laughs> జాయిన్ చేయించారు, అడ్మిషన్ అయ్యి కట్టి, I mean డొనేషన్లు అయ్యి కట్టి. దాని తర్వాత ఇంకా నాకు నాకు ఇంక ఇంట్రెస్ట్ పోయింది. వన్ ఇయర్ తర్వాత వచ్చేసాను నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యి యాక్టింగ్ చేశాను కోర్సు.
ఓకే,
ఇది కూడా అసలు కంటిన్యూ చేద్దాం అనేది లేదు, అంటే బాగా ఎక్కడో స్టెబిలిటీ ఉండేది కదా నాకు అప్పుడు. సో అది ఇది కూడా ఎందుకులే చేద్దాం వద్దా అనే డౌట్లో, సరే ఈసారి మనం ఇది కూడా మానేస్తున్నాం అంటే నెమ్మరని చెప్పి <laughs> ప్రపంచం మొత్తం కంటిన్యూ చేశాను. బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ఇది ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే అనే డౌట్లోనే ఉన్నాను నేను.
స్ట్రగులేనా?
సార్ నాకు పర్టికులర్గా స్ట్రగుల్ అంటే విచిత్రం ఏంటంటే అందరికీ స్టార్టింగ్లో ఉంటుందండి. నేను నాకు పెద్దగా ఎక్కువ నేను ఎక్కువ స్ట్రగుల్ పడలేదు సార్, మీతో వెరీ ఆనెస్ట్గా చెప్తున్నాను నేను, పెద్ద స్ట్రగుల్ ఏం లేదు సార్. నేను టూ థౌజండ్లో ఎప్పుడైతే ninety nine two thousand institute చేశాను, నాకు కౌరోడ్ వచ్చింది, వెంటనే ఖుషి వచ్చింది.
అవును, మీరు కౌరవుడిలో చేయడం నాకు గుర్తుంది.
అవును, మీ ఇందాకే చెప్పారు, మీరు ఇప్పుడే చెప్పారు పిఆర్ఓ మీరే చేశారని చెప్పి. చూడండి, అంటే సి అంటే స్ట్రగుల్ అంటే ఎలా ఉంటుందంటే అండి, నేను కొంచెం ఎర్లీ ఏజ్గా అంటే ట్వంటీకే వచ్చేయటం వల్ల నాకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కంగారు లేదు, కంగారు బెటర్ ఎవరు తక్కువ చిన్న ఏజ్లో వచ్చినప్పుడు ట్వంటీకి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ స్ట్రగుల్ స్ట్రగుల్ ఉన్నా కూడా ఓ ఛాన్స్ ఇస్తారు, క్వశ్చన్ ఉంటుంది, చిన్న బఫర్ ఉంటుంది ఒక ఐదారేళ్ళు.
క్వశ్చన్ క్వశ్చన్ ఉంటుంది. అవును, బఫర్ ఉంటుంది.
సో దాంతో ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చేట నా విక్రమార్కుడు వచ్చింది. సో that was అంటే రైట్ టైం యాక్చువల్లీ.
అవును.
సో ఆ రకంగా స్ట్రగుల్ పడలేదండి. కాకపోతే విక్రమార్కుడు తర్వాత నేను హీరోగా చేశాను సినిమాలు కొన్ని. దాని తర్వాత అంటే క్యారెక్టర్ చేస్తాను లేదని చెప్పి గ్యాప్లు వచ్చాయి. అలాంటి చిన్న చిన్నవి తప్పితే పెద్ద మేజర్గా
మీరు హీరో చేద్దామని మీరు అనుకున్నారా, లేకపోతే నిర్మాతలు అనుకున్నారా, డైరెక్టర్లు అనుకున్నారా?
లేదండి, కన్నన్ విక్రమార్ కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు, ఒక అసోసియేట్గా చేశాడు, రైటింగ్ డిపార్ట్మెంట్లో చేశాడు. అతను విక్రమార్కుడు కథ విక్రమార్కుడు తర్వాత సారాయి వీర్రాజు అని కథ చెప్తే నాకు నచ్చింది. సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు, మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం.
అంతే
సార్ ఇక అడిగారు కదా, ఇంక మనం ఎందుకు చేయకూడదు. సి ఇప్పుడు ఒకటి ప్లానింగ్, అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రారండి కదా.
correct correct correct
సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి, లేకపోతే అదే అరే మనం ట్రై చేయలేదే అనేది ఉంటుంది ఎక్కడో back of the mind life long.
hundred percent ఉంటుంది.
So ఖచ్చితంగా ట్రై చేయాలని ట్రై చేశాను నేను. సో దాని తర్వాత ఏమైందంటే క్యారెక్టర్లు చేస్తాడు లేదో చిన్న అవుతాయి కొన్ని, అలా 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 గ్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా.
ఓ
సో మళ్ళీ ఒక్కొక్క సీను రెండు సీన్ బృందావనం వచ్చింది, తర్వాత వంశీ పైడిపల్లి, తారక్ది, ఇది దిల్రాజు గారిది. సో అక్కడ నుంచి మళ్ళీ Ishq. So there are ups and downs, but విపరీతమైన స్ట్రగుల్ అయితే లేదు, అంత స్ట్రగుల్ పడి అయితే లేదు.
అదేలేండి.
యా
మరి హీరోగా మళ్ళీ సారే వీర్రాజు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి?
లేదండి, నాకు అంటే నేను వద్దనుకున్నాను ఇంకా తర్వాత హీరోగా వద్దనుకున్నాను నేను. I was very clear. అంటే అప్పటికే నాకు మ్యారేజ్ అయింది, సో there are responsibilities కొన్ని ఉన్నాయి నాకు.
ఉందండి.
సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, క్యారెక్టర్స్ చేసుకుంటా విలన్ చేసుకుంటా, సో రిస్క్ అవసరం లేదేమో అన్న దాంట్లో నేను డెసిషన్ తీసుకొని క్యారెక్టర్ వైపు క్యారెక్టర్స్ చేయడం స్టార్ట్ చేశాను మళ్ళీ ఇమీడియట్గా. ఎక్కువ టైం కూడా తీసుకోవాలి నేను, కాకపోతే చేస్తానో లేదని కన్ఫ్యూజన్లో వన్ టూ ఇయర్స్ పోయింది.
ఎక్కువ టైం తీసుకోలేదు.
కానీ అంటే కొంచెం లాంగ్ టైం అండి ఇండస్ట్రీలో, long time.
One two years is a long time, long time, long time.
But yeah with all all the friends in the industry and all.
Me manners దానికి ప్రధానమైన కారణం అండి, మీ వ్యక్తిత్వం
అదేనండి, అండ్ అంటే మనం సి టాలెంట్, అవునండి టాలెంట్ ఆల్టర్నేట్ చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం ఏది టాలెంట్కి మెజర్మెంట్ లేదు, దానికి ఆల్టర్నేట్స్ చాలా ఉంటాయి.
లేదు. Correct.
Your discipline, your set behaviour, మీరు మీ రిలేషన్స్ విత్ the industry అయ్యే వర్కౌట్ అవుతాయి.
అంటే మీరు మీకెవరు సినిమా ఇంట్లో సినిమా బ్యాక్గ్రౌండ్ ఏం లేదుగా?
లేదండి, లేదండి, లేదు.
అస్సలు లేదు.
ఫస్ట్ అవునండి, విజయవాడ అండి.
విజయవాడ కదా మీది?
ఫస్ట్ జనరేషన్ నాది, నాతోనే అంటే సినిమాలకు సంబంధించి ఎవరు లేరు అసలు, ముందుకు వెనక కూడా ఎవరు అసలు.
విజయవాడ అంటే బట్ విజయవాడ అంటేనే సినిమా, విజయవాడ అంటేనే సినిమా.
సినిమా, అవును సినిమా, అవును సినిమా
ఈ మధ్య రోజుల్లో అంత హైదరాబాద్ సెంట్రలైజ్ అయిపోయింది, కానీ అప్పుడు ప్రతి ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా విజయవాడలోనే పెట్టేవారు.
విజయవాడలోనే. అవును అవును అవునండి, అవును అవును అవును.
ఒక సక్సెస్ మీట్ జరగాలంటే విజయవాడలో జరిగేది. ఏదైనా సినిమా గురించి రిపోర్ట్ తెలియాలంటే విజయవాడే.
అప్పుడు అంటే హార్ట్ లాగా ఉండేది విజయవాడ, యాక్చువల్లీ సెంటర్ లాగా ఉండేది ఇండస్ట్రీకి అంతా కూడా. మేము గాంధీనగర్ వెళ్ళామంటే చక్కగా పన్నెండు పదమూడు థియేటర్లు ఉండేవి. ఇంకా అసలు ఇటు శైలజ దగ్గర నుంచి అటు రంభా మేనక ఊర్వశి, ఇప్పుడు ఐనాక్స్ చేశారు, దగ్గర దగ్గర తొమ్మిది రాజీవ్ రాజు వెనకాల అన్నపూర్ణ, ఇవన్నీ స్వర్ణ ప్యాలెస్లు ఇవన్నీ బాగా అలవాటు అనమాట మాకు.
చేస్తారు.
ఇంకా అసలు సినిమాలు రైట్ లెఫ్ట్ చూసేవాడిని. పొద్దున మొదలెడితే morning show, matinee, first show, second show చూసిన రోజులు ఉన్నాయి.
అబ్బా.
ఇంకా అసలు అంత పిచ్చి సినిమాలు పిచ్చి.
యా.
ఎవరిని బాగా, ఎవరి సినిమాలు ఎక్కువ చూసేవారండి మీరు?
అది ఇది ఉండేది కాదండి అసలు.
అంతే.
అసలు చిచి సి- సినిమా సినిమాలు ఉండేగా సిటీలో టైంలో చూడటానికి. రోజు నాలుగు రెండు మూడు చూసేస్తుంటే సినిమాలు ఏముంటాయి? అలా చూసేవాళ్ళం సినిమాలో.
హ్మ్.
అంటే చిన్నది లేదు, పెద్ద ఫిల్మ్ లేదు, ఏం లేదు.
హ్మ్.
అంటే పర్ఫెక్ట్ మూవీ ఇదంటారు కదా, అయి అలా బఫ్ అంటారు చూసారు, ఇక మూవీ పిచ్చి, ఆ సినిమాలు పిచ్చిలా చూసేవాళ్ళం సినిమాలు.
అవును. అవును.
ఇంగ్లీష్ ఫిలిమ్స్ ఏమో లీలామహల్, నవరంగ్లో వచ్చేవి విజయవాడలో.
అవును.
ఇంకా అసలు ఒకటి కూడా వదిలేవాడిని కదా నేను.
ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా.
ఉమ్, అన్నీ ఏ టు జెడ్, అసలు ఏదొస్తే అది.
ఏ భాష అయినా.
ఇక అసలు మాకు సి- అంటే థియేటర్లో సినిమాలు ఉండే కదా టైంలో, మళ్ళీ రిపీట్ అలా చూసేవాళ్ళం సినిమాలు.
పైగా మీరు చెప్పే టైంకి సినిమాలు రన్ ఉండేవి.
అవును, రన్ ఉండేవి ఒక్కొక్క సినిమా అప్పుడు అప్పుడు.
రన్ ఉండేవి. యాభై రోజులు, డెబ్బై రోజులు, ఎనభై ఆ, ఆడుతున్న రోజులు అవి.
అవును, fifty days, hundred days, one seventy five days కూడా రన్ అయిన సినిమాలు ఉన్నాయి చాలా అండి. పెళ్లి సందడి సంవత్సరం ఆడిందండి.
అబ్బా.
ఆ, చిరంజీవి గారి ఘరానా మొగుడు రాజు యువరాజులో ఆడుతూనే ఉంది అది. అది ఎన్ని ఆడిందో కూడా తెలీదు. ఫస్ట్ ఒక ఒక రన్ ఒక సంవత్సరం పాటు ఏమో four shows, one seventy five days four shows. తర్వాత మార్నింగ్ షోస్ పెట్టేవాళ్ళు అప్పట్లో, మీకు గుర్తుండ Morning show ఒక షో పెట్టి ఇవి ఉండేవి.
అవును, morning show. ఎస్.
అలా సంవత్సరం సంవత్సరాలు జరిగాయండి షోస్. అసలు అవి వేరు అసలు అది.